సరే ఖర్చు పెడతా.
అమ్మ, మా ప్రయత్నం మేము చేస్తామమ్మా.
ఇది ఎందుకు వస్తుంది డాక్టర్ బబిత?
కలుషితమైన నీరు తాగడం వల్ల, నీరు సరిగ్గా తాగకపోవడం వల్ల ఇట్లా వస్తుందమ్మా. నేను మందులు రాసిస్తాను. మీరు ఈ విషయం మీ బాబుకు చెప్పకండి.
సరే డాక్టర్ గారు.
నమస్కారం సర్పంచ్ గారు.
నమస్కారం సర్పంచ్ గారు.
నమస్కారం నమస్కారం. ఎవరమ్మా మీరు?
మేము నిజామాబాద్లో ఉన్న జీజీ కాలేజ్ నుంచి వచ్చాం.
అవునా, మా ఊర్లో మీకు ఏం పని ఉంది?
మీ ఊరిలో నీటి కొరత వచ్చిందంట కదండి, అవి తీర్చడానికే వచ్చాం.
అవునవును. అవునా అమ్మ, మీరు ఏమైనా చేయండి, కానీ మా ఊరికి మంచి చేయండి.
మీ సహకారం ఉంటే మేము ఏదైనా చేస్తాం సర్పంచ్ గారు.
నా సహకారం మీకు ఎప్పుడు ఉంటుంది.
సో సర్పంచ్ గారు, మేము చిన్న ప్రోగ్రామ్ ఉంది, మీరు అక్కడ ఖచ్చితంగా రావాలి.
సరే అమ్మ, వస్తాను.
నీటి కొరత ఉందంట కదండి? అవునండి, ఉంది.
అవునవును ఉంది.
అవి మేము తీర్చలేం, కానీ కొంచెం కొంచెం తగ్గించడానికి వచ్చాము. ఫస్ట్ మనం నీటిని వృధా చేసుకోకూడదు. తరువాత నీటిని పొదుపుగా వాడుకోవాలి. నీటిని ఎలా పొదుపుగా వాడుకోవాలి మీకు తెలుసా? ఆ విషయం నేను చెప్తాను. ముందుగా ఫస్ట్ మనం వాటర్ని శుభ్రంగా ఉంచుకోవాలి. తర్వాత నీటిని కలుషితం చేయకూడదు. ఎక్కడన్నా ఏమన్నా చెప్తారా నీటిని వేస్ట్ చేయకూడదు చెప్పరు. ఇప్పుడు తల్లిదండ్రులు పేరెంట్స్ తీసుకుందామండి ఉదాహరణకి. పేరెంట్స్ ఉంటారు, పిల్లలు డబ్బులు ఖర్చు చేశారనుకోండి, ఏ డబ్బులు వేస్ట్ చేయకండి అంటారు. కానీ ఎవరన్నా ఒక్కరన్నా వాటర్ వేస్ట్ చేస్తుంటే పేరెంట్స్ తిడతారా? తిట్టారు. కానీ మా ఇప్పటి నుంచి మీరు ఆ పిల్ల మీ పిల్లలకి బెదిరించడం చేస్తుంటే వాటర్ వేస్ట్ చేయకుండా ఉంటారు. మీకు ఈ విషయం తెలుసో తెలీదో, మహారాష్ట్రలో పంటలు పండించడానికి నీరు కూడా లేదు. రానున్న తరాల వారికి మనం నీరు ఇచ్చే అవసరం మనకుంది. భూమి లోపల నీరంతా ఇంకిపోయింది. పొలాలలో దానికి దీనికని వాటర్ వేస్ట్ చేస్తూ ఉంటారు. పొలాల్లో డ్రిప్ ఇరిగేషన్ చేయాలి. ఇలా నీటిని పొదుపుగా వాడుకోవాలి. రానున్న తర రానున్న భవిష్యత్తులో రెండు వేల నలభైలో అసలు ప్రజలందరికీ అసలు నీరే ఉండదంట వాడుకోవడానికి. అంటే మన నీరు ఎంత ఉపయోగించుకోవాలి? నీటి కోసం అందరు యుద్ధాలు చేస్తారంట. నీటిని ఎంత పొదుపుగా వాడుకోవాలి దాన్ని బట్టి.
ఎంతగానో తెలియజేస్తుంది. ఈ మధ్య పిల్లలకు చెప్పాలా నీళ్ళు వేస్ట్ చేయొద్దని. ఏంటో
నీటిని మంచిగా శుభ్రంగా వాడుకోండి, దానివల్ల వ్యాధులు కూడా వస్తాయి.
సరేరా, నేను పంపిస్తాను. హలో అమ్మా, నమస్తే నమస్తే. మీరు చేసే పనులకు మన ఊరి చివరలో ఉన్న ఫ్యాక్టరీ మేనేజర్ నా ఫ్రెండే. అతను మీరు చేసే పనులకు సహాయం చేస్తాడట. అతని దగ్గరికి వెళ్ళండి. సరే.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఆ, మీరు నిద్ర మా ప్రజల్ని నిద్ర చైతన్యపరుస్తున్నారట కదా,
మంచి కోసమే చేస్తున్నాం కదండి.
కానీ నాకు నష్టం జరుగుతుందిగా.
మీరేం మాట్లాడుతున్నా మాకు అర్థం కావడం లేదు.
డబ్బు నష్టం మీరు తీసే తీసుకొస్తారా?
అర్థం కాలేదండి.
ఎంత డబ్బు అయితే అంత డబ్బు పడేస్తా. Get out from this village.
Donation ఇస్తా అని చెప్పి మమ్మల్ని అవమానిస్తావు కదా. మా స్టూడెంట్
మా స్టూడెంట్ పవర్ ఏంటో చూపిస్తా.
చూపెట్టండి చూపెట్టండి, మిమ్మల్ని చీమల్లాగా నలిపేస్తా నేను.
చెప్పాను కదా మేనేజర్ గురించి. అతని గురించి పంపేయండి సార్. మీరే పంపిస్తారా? Sir thank you sir, thank you sir. Fast తొందరగా పంపించండి.
లైట్ కాస్ట్ కొండపల్లి గ్రామంలో జరుగుతున్న అల్లర్లని తెలుసుకుందాం.
జీడీ కాలేజ్ నుంచి వచ్చిన స్టూడెంట్ లీడర్ అనన్య గారిని ముచ్చటిద్దాం. నమస్కారం అండి.
నమస్కారం.
మీరు ఈ మధ్య కాలంలో సర్పంచ్ సృష్టిస్తున్నారంట కదా?
అదే అదేం లేదండి, నార్మల్గానే ఎన్సీసీ ప్రోగ్రాం కారణంగా మేమందరం మా టీం మొత్తం కలిసి కొండపల్లి గ్రామానికి వెళ్ళాం. అక్కడ వెళ్ళిన తర్వాత మాకు కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు తెలిసాయి. విషయాలు వెలుగులోకి కూడా వచ్చాయి.
నమస్కారం అండి సర్పంచ్ గారు.
నమస్కారం నమస్కారం. ఏందండి మీ లొల్లి? అంత బాగానే ఉంది కదా.
ఏంటండి సర్పంచ్ గారు, పక్కనే ప్రజలు చనిపోతుంటే అంత బాగా అసలు ఎలా చెప్తున్నారు?
ఒక ఇద్దరు కదా చనిపోయింది, దానికి మీరు ఆ మాత్రానికి చిన్న విషయాన్ని ఇంత పెద్దగా చూపుతున్నారా?
సర్పంచ్ గారికి మనుషుల ప్రాణాలంటే విలువ లేదు. ఇంకొక గ్రామస్తురాలు లక్ష్మితోని మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం. మూడు రోజుల కింద క్రింద వచ్చిన స్టూడెంట్స్ గారు, జిజి స్టూడెంట్స్ గారు మా ఊరికి ఎంతో హెల్ప్ చేశారు. వారు నీ వాన నీటిని ఎలా అరికట్టాలో, ఇక ఇంకుడు గుంతలు ఎలా తవ్వాలో, నీటిని ఎలా సామర్థ్యం చేయాలో చెప్పారు. వీళ్ళకి ముందుగా ధన్యవాదాలు. మరియు మా మేనేజర్ మరియు సర్పంచ్ గారు మా డ- ఊరిని మొత్తం డబ్బుకు వెలవేశారు. మా డ- మా ఇంట్లో ఇద్దరి ప్రాణాలు పోవడానికి కూడా కారణం వాళ్ళే. కావున వాళ్ళని ఎలాగైనా జైల్లో వేయాలని కోరుకుంటున్నాము. మరియు ఎలాగైనా మా ఊరి చివరన ఫ్యాక్టరీని మూవ్ చేయాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
పెద్ద అధికారులతో నేను మాట్లాడి మీకు న్యాయం చేపిస్తాను. B B C news channel అయిపో.
ఈరోజు జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి సదరన్ ఇండియా సైన్స్ డ్రామా ఫెస్టివల్ని హరిచరణ్ విద్యాలయం నందు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది Visvesvaraya science and technological museum ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేస్తాం. జిల్లా స్థాయి ఈరోజు కండక్ట్ చేస్తున్నాం. రాష్ట్ర స్థాయిలో సెవెంటీన్త్ ఆర్ ఎయిటీన్త్న ఎస్సీఆర్టీలో నిర్వహించేటువంటి సైన్స్ డ్రామాలో ఇక్కడ ఫస్ట్ ప్లేస్ వచ్చినటువంటి సైన్స్ డ్రామా టీం అక్కడ పార్టిసిపేట్ చేస్తారు. దాని తర్వాత నేషనల్ లెవెల్లో నవంబర్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ఈ సైన్స్ డ్రామాలో ఈ సంవత్సరం థీమ్గా science and technology for the benefit of mankind అనే ప్రధాన అంశంలో ఐదు ఉపాంశాలు తీసుకోవడం జరిగింది. అందులో global water crisis, artificial intelligence and society, modern technologies for susta disaster management, health and hygiene, climate change and its impact. అంటే ఈ డ్రామా యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే సైన్స్ అండ్ టెక్నాలజీని మానవాళి యొక్క సంక్షేమం కోసం ఉపయోగించినటువంటి సందర్భంలో ఈరోజు అనేక వనరుల యొక్క విధ్వంసం కూడా జరుగుతుంది. కాబట్టి మనకు అభివృద్ధితో పాటు సుస్థిరాభివృద్ధి అంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ కూడా అవసరం. కాబట్టి విద్యార్థి స్థాయి నుండే తన చుట్టూ ఉన్నటువంటి పరిసరాల పట్ల సరి అయినటువంటి అవగాహనను కలిగి ఉండి భవిష్యత్తు తరాల కోసమై ఈ వనరులను సంరక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సంక్షేమం కోసం మనం ఎంతగా సైన్స్ అండ్ టెక్నాలజీని వాడుకున్నప్పటికీ దాన్ని భవిష్యత్ తరాలకు అందించాల్సినటువంటి అవసర రీత్యా ఈ సైన్స్ డ్రామా రూపంలో దీన్ని ప్లే చేసినట్లయితే విద్యార్థుల యొక్క అటిట్యూడ్లో, వారి యొక్క వైఖరిలో మార్పు రావడం అనేటువంటి ఒకటైతే, సమాజంలో కూడా ఈ మార్పు కోసం నేటి బాలలైనటువంటి వీరు రేపటి సామాజిక వేత్తలుగా మారాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ సైన్స్ డ్రామా ఫెస్టివల్ ఆ రకంగా సమాజానికి ఉపయోగపడాలని, విద్యార్థులు దీనిని ఇక్కడితో వదిలేయకుండా భవిష్యత్తులో కూడా వారు కేవలం ఈ డ్రామాకు మాత్రమే పరిమితము కాకుండా తన చుట్టూ ఉన్నటువంటి సమాజంలో కూడా వీటిని అవేర్నెస్ చేస్తూ సస్టైనబుల్ డెవలప్మెంట్ వైపు ప్రయాణించాల్సినటువంటి అవసరం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పది పాఠశాలల నుంచి ఒక్కొక్క గ్రూప్లో పది మంది విద్యార్థుల చొప్పున ఇక్కడ అటెండ్ కావడం జరిగింది.
ఆ, మరియు అదేవిధంగా నాతో పాటు ఇక్కడ మండల విద్యాధికారి ఆర్విఎన్ గౌడ్ గారు మరియు జడ్జెస్గా గోవర్ధన్ గారు, ఆ, ముద్దుకృష్ణ గారు మరియు హెడ్ మాస్టర్స్ మమతా మేడం గారు మరియు సాయిబాబా మిత్రులు, వీరందరూ కూడా ఉపాధ్యాయ ఉపాధ్యాయుని మిత్రులు, ఆ, విద్యార్థులు అందరూ కూడా ఇక్కడ హాజరైనారు. ఈ సందర్భంగా వారందరికీ కూడా ఆ, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.